BODHI ప్రేక్షకులకు నమస్సులు. మనలో చాలామందికి తెలియనిది కాశ్మీర్ చరిత్రలో నిలిచిన లలితాదిత్యుని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. లలితాదిత్యుడి సామ్రాజ్యం కాబూల్ సరిహద్దుల నుంచి బంగాళాఖాతం వరకు విస్తరించి ఉండేది. చైనాతో చెలిమి చేసి, అరబులతో యుద్ధం చేసి, తురుష్కుల నుంచి నేటి ఆఫ్ఘనిస్తాన్, నాటి గాంధారాన్ని విముక్తం చేసిన వాడైన. ఆయన సైన్యంలో చైనీయులు ఉండేవారు. లలితాదిత్యుని వ్యూహకర్త చైనీయుడే, పేరు చాణక్యున్. లలితాదిత్యుడు దక్షిణాపదాన్ని తన గొడుగు కిందకు తెచ్చేందుకు పల్లవులను ఓడించాడు. మధ్య ఆసియాపై దండయాత్రలు చేశాడు. చైనాలోని సిసింగ్యాంగ్ రాష్ట్రంలోని తుర్ఫన్, కుంచన్ సహా అనేక నగరాలను జయించాడు. చైనా చరిత్రలో ఆయనను ముతోఫీ అని పేర్కొనేవారు. ముతోఫీ అనేది ముక్తాపీడకు అపభ్రంశం అయి ఉండొచ్చు. ఆయన విజయయాత్రలను గుర్తించి చరిత్రకారులు ఆయనను కాశ్మీర్ అలెగ్జాండర్ అని కూడా అంటుంటారు. అయినా బాధాకరమైన అంశం ఏంటంటే పాఠ్యపుస్తకాలలో ఆయనకు చోటుండదు. జాతి స్మృతిపథం నుంచి ప్రయత్నపూర్వకంగా తొలగించబడిన ఆ రాజు పేరు లలితాదిత్య ముక్తాపీడ. ఆయన కాశ్మీరానికి చెందిన హిందూ వంశరాజు. సూర్యవంశ క్షత్రియ వీరునికి నాగవంశ క్షత్రియ కన్యకు జన్మించిన వాడే లలితాదిత్యుడు అని ఆయన నిర్మించి పూజించిన మార్తాండ మందిరం చెప్తుంది. ఆయన పాలన బంగారు పాలన. ఆయన యుగం స్వర్ణయుగం. క్రీస్తు శకం ఏడు వందల ఇరవై నాలుగు నుంచి ఏడు వందల అరవై వరకు దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల ఏడు నెలల పదకొండు రోజుల పాటు ఆయన పరిపాలించాడు. కాలువలు తవ్వించాడు, పూడికలు తీయించాడు, కరకట్టలు నిర్మించి భూములను వ్యవసాయోగ్యం చేశాడు. ఆయన కాలంలోనే నీటిని పొలాలకు పారించేందుకు చక్రాలను తిప్పి ఎత్తిపోతలు చేసే ప్రక్రియ ప్రారంభమైంది. ధర్మాన్ని కాపాడడం, దేశ సరిహద్దులను కాపాడడం, ప్రజల సుఖ సంతోషాలతో ఉండేలా చేయడం ద్వారా ఆయన తన పాలనా కాలాన్ని స్వర్ణయుగంగా మార్చాడు. నేటి కాశ్మీర్ భూమిలోని మార్తాండ మందిరం ఆయన కాలంలోనే స్థాపించారు. అనంతనాగికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సువిశాల మందిరాన్ని నిర్మించాడు. మార్తాండ మందిరం ఎంత సువిశాలమైంది అంటే ఇందులో ఎనభై నాలుగు దేవతా మందిరాలుండేవి. పరిహాసపురంలో రాజభవనం భగ్నావశేషాలు ముక్కచెక్కలుగా మిగిలిన మార్తాండ మందిరం మాత్రమే నేటికి లలితాదిత్యుని గుర్తుగా మిగిలి ఉంది. ఉదాహరణకు ఇటీవల ఒక సదస్సులో ఐసీహెచ్ఆర్కు చెందిన పి రజనీష్ శుక్లా లలితాదిత్యుడి గురించి వామపక్ష చరిత్రకారుడు ఇర్ఫాన్ హబీబ్ సమక్షంలో కాశ్మీర్ చరిత్ర గురించి ప్రకటించాడు. ఇలా కాశ్మీర్ చరిత్రలో నిలిచిన లలితాదిత్యుడు ప్రాతస్మరణీయుడు. అయినా మన గత నాయకుల, అంటే బ్రిటిష్ వారు కాదు, మన దేశాన్ని గత అరవై సంవత్సరాలుగా పాలించిన ఆ నాయకులు ఓట్ల కోసం, మైనార్టీలను మెప్పించడం కోసం అక్బరు, బార్బరు వంటి వాళ్ళని పాఠ్యపుస్తకాల్లో చేర్చారు తప్ప లలితాదిత్యుడిని ఎక్కడా చూపించలేదు. అందుకే పంతొమ్మిది వందల నలభై ఏడులో మన భారతదేశం స్వతంత్రం సిద్ధించిన అభివృద్ధి చెందుతున్న దేశంగానే గత కొన్ని దశాబ్దాలుగా మిగిలిపోయింది తప్ప జాతీయత్వాన్ని పుడించి జాతిని ప్రేరణ కల్పించే ఇట్లాంటి లలితాదిత్యుడిని మన పాఠ్యపుస్తకాలలో కానీ మన media లో కానీ తెలియజేయకపోవడం మన యొక్క దుస్థితి. ఇటువంటి వీడియోలను పది మందికి పంచండి. జాతీయతా భావాన్ని, జాతి కోసం పరితపించిన వాళ్ళని పది మందికి పరిచయం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.